ఒకసారి పార్వతీ అమ్మ స్నానం చేయటానికి సిద్ధమైంది. అప్పుడు తన శరీరంలోని పసుపుతో ఒక చిన్న బాలుడి బొమ్మను తయారు చేసింది. ఆ బొమ్మకు జీవం పోసి, ఇప్పటి నుంచి నువ్వు నా కుమారుడు అని దీవించింది. నేను లోపల ఉన్నప్పుడు ఎవరు నీ లోపలికి రానివ్వకు అని ఆజ్ఞ ఇచ్చింది. అప్పుడు పార్వతీ అమ్మ ఆ బాలుణ్ణి దగ్గరకు తీసుకొని ఎత్తుకొని చాలా ఆనందపడింది. ఆ బాలుడు పార్వతీ అమ్మకి నమస్కరించి తన ఆశీర్వాదాన్ని తీసుకున్నాడు. అప్పటి నుంచి ఆ బాలుడు తలుపు దగ్గర కాపలా కాస్తూ నిలబడ్డాడు. ఆ క్షణం నుండి ఆ బాలుడు పార్వతీదేవి అమ్మకు విధేయుడైన కుమారుడయ్యాడు. అప్పుడే శివుడు ముల్లోకాలు తిరిగి ఇంటికి వచ్చాడు. కానీ బాలుడు తల్లి మాట విని ఆయనను ఆపివేశాడు. ఆగు, లోపలికి ఎవరు వెళ్ళకూడదు అని ధైర్యంగా చెప్పాడు. అప్పుడు ఆ బాలుడు ఎవరో తెలియక శివుడు కోపంతో ఊగిపోయాడు. శివుడు కోపంతో తన చేతిలోని త్రిశూలాన్ని ఎత్తి బాలుని తలను నరికివేశాడు. గణాలు అది చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు బయటకు వచ్చిన పార్వతీదేవి తన కుమారుడు మృతదేహంగా కనిపించగానే తీవ్రంగా విలపించింది. కన్నీళ్లతో శివుణ్ణి చూసి, నా కుమారుణ్ణి ఎందుకు చంపావు అని ప్రశ్నించింది. ఆమె కోపంతో ఆకాశమంతా కనిపించింది. తప్పు తెలుసుకున్న శివుడు తన గణాలను పిలిచి, ఎదురుగా కనబడిన మొదటి జీవి తల తీసుకురండి అని గణాలను ఆజ్ఞాపించాడు. గణాలు వెళ్ళి ఒక ఏనుగు తలను తీసుకువచ్చారు. శివుడు ఆ ఏనుగు తలను పార్వతీదేవి అమ్మకు చూపించి ఆ బాలుడి శరీరానికి అమర్చాడు. వెంటనే ఒక దివ్యకాంతి వెలిగింది. బాలుడు తిరిగి జీవం పొంది ఏనుగు ముఖంతో గజానుడయ్యాడు. ఆయనే వినాయకుడు. దేవతలందరూ గజానుని ఆశీర్వదించారు. ఆ రోజు నుంచి ఏ శుభకార్యము వినాయకుడి పూజ లేకుండా ప్రారంభం కాకూడదని నిర్ణయించారు. అందుకే మనం ఈ రోజుకి ప్రతి శుభారంభంలో ముందుగా గణపతిని పూజించి ఆయన ఆశీర్వాదం పొందుతాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye, thank you.